దేవుని కడప అఖిలాండ కోటి బ్రహ్మాండనాయకుని తొలి గడప ఈ కడప. ఈ క్షేత్రాన్ని హనుమత్ క్షేత్రంగా కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో స్వామివారి వెనుక భాగంలో హనుమంతుల వారి విగ్రహాన్ని మనం చూడవచ్చు. స్వామివారికి తిరుమల వరాహ క్షేత్రం అయితే ఈ కడప హనుమక్షేత్రంగా విరాజిల్లుతుంది. పూర్వం కృపాచార్యుడు అనే మహర్షి తిరుమలకు స్వామివారి దర్శనం కొరకై బయలుదేరగా మార్గమధ్యంలో అలసి సొలసి స్వామివారిని వేడుకొనగా స్వామివారు సాక్షాత్కరించి ఇక్కడ ఈ క్షేత్రంలో కొలువై ఉండాలని కోరుకొనగా స్వామివారు ఇక్కడ నాటి నుంచి నేటి వరకు కొలువై కొలువుదీరి ఉన్నారు. కృపాచార్యుని కృపతో దర్శనం ఇవ్వడం వలన ఈ ప్రాంతానికి కృపావతి అని కాలాంతరంలో కడపగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడి స్వామివారిపై తొలి పదకవిత పితామహుడు తాళపాక అన్నమాచార్యులు పన్నెండు రచనలను స్వామివారికి రచించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.